శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవదత్తకు. పురుష సూక్త రహస్యం పూజ్యాచార్య ఎక్కిరాల భరద్వాజ. తం యజ్ఞం బర్హిషి ప్రోక్షణో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చయే. తాత్పర్యం: హిరణ్యగర్భుడైన ఆదిపురుషుడే యజ్ఞ సాధనాభూతుడు. అట్టి యజ్ఞపురుషుని దర్భలయందు స్థాపించి దేవతలు ఋషులు యజనము చేసిరి. వివరణ: దేవతలు సృష్టికి పూర్వం ఉన్నట్టి అంతర్యామి అయిన ఆదిపురుషుని ప్రోక్షించి బంధించి అటు పిమ్మట జీవుని పశువుగా బంధించి యజనము చేసి అర్పించిరి. యజ్ఞముచే యజ్ఞ సాధనములు గ్రహించబడుచున్నవి. హవిస్సు యొక్క అభావమునందు ప్రథమమున ఉద్భవించిన అతడే హవిస్సగుచున్నాడు. ప్రోక్షన్ పదముచే సకల సంస్కారములను గ్రహించబడుచున్నవి. యజ్ఞ సాధనాభూతుడైన వారిని ప్రోక్షణాది సంస్కారములచే సంస్కరించి దేవతలు యాగము చేసిరని అర్థము. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషదాజ్యం పశుగుస్తాగశ్చక్రే వాయువ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే. తాత్పర్యం: పూర్వోక్తమగు పురుష మేధమును యజ్ఞము వలన సమస్తము హుతమగుట వలన యజ్ఞస్వరూపమగు వృషదాజ్యమును అంటే చిలకబడిన వెన్న హవిస్సు సమకూరినది. ఆ హవిస్సు నుండి వాయువునందు అరణ్యములందు గ్రామ్యములందు సంచరించు జీవులన్నీయూ ఉద్భవించెను. వివరణ: అట్టి యజ్ఞమున సర్వము హుతమయ్యను. దాని నుండి సమకూరిన ఆజ్యము నుండి వాయువునందు సంచరించునవి, అరణ్యములందు నివసించునవి, గ్రామ్యములైన పశువులు ఉద్భవించెను. ఇచట కాలస్వరూపుడగు యజ్ఞపురుషుని శరీరము రాశిచక్రముతో పోల్చబడినది. దీని యందు హుతము చేయబడిన జంతువులు రాశిచక్రమున మేషాది రాశులకు చిహ్నములైన జంతువులుగా పోల్చడమైనది. ఆరణ్యాన్ అనిన అరణ్యమున సంచరించు సింహము మొదలగునవి సింహరాశిని సూచించును. గ్రామ్యాశ్చ అని గ్రామములందు సంచరించు వృషభములు మొదలగు జంతువుల వలన వృషభరాశి. అజావయ అనిన మేషములు మేషరాశి. ఈ విధముగా తరువాత మంత్రములయందు ఇతర రాశులు సూచించబడినవి. సర్వహుతము అనబడు ఈ యజ్ఞము నుండి సర్వజీవులు సర్వజీవరాశులు ఉద్భవించి తిరిగి హవిస్సుగా చేయబడి ఆ యజ్ఞమునందే హుతమగుచున్నవి. నిత్యము తూర్పున ఉదయించు గ్రహాధిపతి అయిన సూర్యుడు తన చలనము వలన సంవత్సరమును యజ్ఞమున మేషాది రాశులను యజ్ఞ పశువులను చేసి హుతము చేయుచున్నాడు. యజ్ఞాగ్ని అయిన సూర్యుడు సర్వహుతమైనట్టి యజ్ఞపశువులైన రాశులను తిరిగి తూర్పున జనింపజేయుచున్నాడు. ఇట్లు ఈ యజ్ఞము నిత్యము జరుగుచుండును. సృష్టి లయములనబడు ఆద్యంతరహితములైన క్రియలు నిత్యము జరుగునదే సర్వహుతమను యజ్ఞము. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రుచస్సామాని జజ్ఞిరే ఛందాగంసి జజ్ఞిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత. తాత్పర్యం: సర్వము హుతము చేయబడినట్టి ఆ యజ్ఞము వలన యజ్ఞపురుషుని నుండి రుక్కులు, సామములు, గాయత్రి మొదలగు ఛందస్సులు ఉద్భవించెను. అందుండియే యజుర్వేదము జనించెను. వివరణ: మొదలు ఒక్కటిగా ఉన్న విశ్వచైతన్యము తాను బహుదా అగునట్లు సంకల్పించి అట్లగుటయే ఈ సృష్టికి కారణమని వెనుక వివరించబడినది. అట్లయినను మూలతత్వము యొక్క ఏకత్వము నశింపదు. ఉపోద్ఘాతమున చెప్పబడినట్లు ఏకత్వము సాక్షి చైతన్యము వలె ఉండి అనేకత్వము అందుండి ఉత్పన్నమగు ఊహల పరంపర వలె దానితో ఎప్పుడునూ కలిసే ఉండును.
ఏకత్వమును పురుషుడనియు అనేకత్వమును ప్రకృతి అనియు ఈ రెండింటిని ఐక్యతే అర్ధనారీశ్వరుడనియు మన పూర్వీకులు చెప్పిరి. వాక్కు అర్ధము వలె పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉందురని వారే జగత్పితరులని కాళిదాసు చెప్పి ఉన్నాడు. దీని యందు అనేకత్వము యొక్క ఉత్పత్తిని గూర్చి పురుష సూక్తమున చెప్పబడినది. అయినను అనేకత్వం అంతటను ఏకత్వము నిండి ఉండును గనుక సృష్టి అంతయు పురుషుని రూపమే అని చెప్పబడినది. ఈ ప్రకృతిని శక్తి అనియు ప్రాణమనియు కూడా అందురు. అట్టి శక్తి యొక్క వివిధ లయ తాళములతో కూడినట్టి సమగ్ర నృత్య రూపమే మనకు గోచరించు స్థూల ప్రకృతి. ఆధునిక భౌతిక శాస్త్రము కూడా సృష్టికి మూలమైనట్టి శక్తి వివిధ తరంగ దైర్ఘ్యములతో చలించుట వలననే వస్తుబాహుళ్యం ఏర్పడినదని చెప్పుచున్నది. ఈ వివిధ తరంగ దైర్ఘ్యములతో కూడిన చలనమునే ఛందస్సులని మన పూర్వీకులు చెప్పిరి. శక్తి యొక్క ఛందోబద్ధమైన ప్రవృత్తినే ఋతము అనిరి. ప్రాచీన చైనాలోని తత్వవేత్తలు దానిని తావో అన్నారు. దీనిని తన తపశ్శక్తిచే ప్రత్యక్షముగా దర్శించినవాడు ఋషి, అనగా ఋతము తెలిసినవాడు. అట్టి జ్ఞానము వలన కలిగిన పారవస్యమున అతని నోటి నుండి అప్రయత్నముగా వెలువడిన శబ్దరాశి రుక్కు. ఇట్టి రుక్కుల సమగ్ర రూపము ఋగ్వేదము. సృష్టిని యజ్ఞరూపమున దర్శించుటకు సాధనముగా యజ్ఞము చేయుట కొరకు రుక్కుల వినియోగమును సూచించు వేద మంత్రరాశి యజుర్వేదము. అట్టి రుక్కులనే నాదోపాసనగా గానము చేయవలసిన రూపమే సామవేదము. ఈ మూడు వేదములు ఒకే శక్తి నుండి ఉత్పన్నమైనవి కనుక సర్వహుతమను యజ్ఞము నుండి వేదములు ఉత్పన్నమైనట్లు చెప్పబడినది. తస్మాదస్వా అజాయంత ఏకేచోభయాదతః గావో హజజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః. తాత్పర్యం: ఆ యజ్ఞము నుండియే ఒక వరుస రెండు వరుసల దంతములు గల అశ్వాది పశుజాలము, మేకలు మొదలగునవి ఉద్భవించెను. వివరణ: జీవులలో వృద్ధి పొందు కోరికలు, కామక్రోధములు మొదలగు శక్తులు కూడా పశుజాలములే. ఇవి శుద్ధి నొంది సత్వము వృద్ధి పొందినప్పుడు జీవునికి రససిద్ధి కలిగి మోక్షపదము కలుగును. ఇంకను ఇందువలన వాయు సంబంధమైన వివిధ వాయువుల సృష్టియు, అరణ్యముల నుండి అగ్ని సంబంధమైన అరణి నుండి ఉద్భవించినవి సృష్టి కూడా సూచించబడినది. యత్పురుషం యదదుః కతిథా వ్యాకల్పయును ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాదా ఉచ్యేతే. తాత్పర్యము: ఇట్లు యజ్ఞము చేయబడిన పురుషుడు ఎట్టివాడు? ఆయన ముఖమేది? బాహుద్వయమేది? వాని పాదములేవి? వివరణ: దేవతలు పురుషుని యజ్ఞ పశువుగా చేసి యజ్ఞము చేసినప్పుడు ఆ పురుషుని ఏ భాగముల నుండి సృష్టి యందు ఏ అంశము ఏర్పడినవి అని ప్రశ్న వేయబడి తరువాత మంత్రమున సమాధానము చెప్పబడినది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాగుం శూద్రో అజాయత. తాత్పర్యము: బ్రాహ్మణులు సృష్టికి పూర్వము యజ్ఞపురుషునకు ముఖముగా ఉండిరి. ఆయన బాహువులు క్షత్రియులుగా చేయబడినవి. ఆయన ఊరువులు వైశ్యులాయను. పాదద్వయము నుండి శూద్రులు పుట్టిరి. వివరణము: పురుషుని శరీరమునందలి వివిధ భాగముల ప్రాధాన్యతను స్వభావాలను అనుసరించి ఆయా శరీర భాగముల నుండి వివిధ స్వభావములు ప్రవృత్తులు గల నాలుగు వర్ణముల వారును ఉద్భవించినట్లు చెప్పబడినది. వాక్స్వరూపమగు జ్ఞానములకు ముఖము ముఖ్యస్థానము. ఉత్తముని ముఖము సత్యవాక్కునకు విద్యా సంస్కార బోధనమునకు మూలము. అందుకే వేదములు బ్రహ్మ ముఖముల నుండి వ్యక్తమైనవి అని చెప్పబడినది. అటిది సహజ ధర్మముగా గల వారిని బ్రాహ్మణులనిరి. అందువలననే బ్రాహ్మణులు బ్రహ్మ యొక్క ముఖమని చెప్పబడినది. భుజబలము శౌర్య పరాక్రమములు కలిగి ఉండు క్షత్రియులు పురుషుని భుజముల నుండి ఉద్భవించినట్లు చెప్పబడినది. వారు ధర్మరక్షణ, దుష్ట శిక్షణ చేయుటకును సామాజిక శ్రేయస్సు కొరకును ఏర్పడినవారు. కృషి వ్యాపారము మొదలగునవి చేసి ఆర్జించి సమాజమునకు అర్ధబలము చేకూర్చు వైశ్యులు బలిష్టమైనట్టి పురుషుని ఊరువల నుండి ఉద్భవించినట్లు చెప్పబడినది. అట్లే శారీరక శ్రమ చేయు స్వభావము కలిగి ఉన్నట్టి శూద్రులు పురుషుని పాదముల నుండి ఏర్పడినదని చెప్పబడినది. సమాజము వారి కృషిపై ఆధారపడి ఉందని సూచన. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను నాలుగు వర్ణముల వారు సృష్టించబడి ఏ వర్ణమునకు ఏ గుణము నియమించబడినదో తదుపరి కూడా ఆయా వర్ణములు ఆయా గుణములను పొందునట్లు మనుస్మృతిలో సృష్టిక్రమ వర్ణయందు వివరించబడినది. ఈ సృష్టి యజ్ఞమును అనుసరించి నడుచుటకు వలసిన జీవిత విధానము ధర్మము. స్వధర్మ యజ్ఞ వ్యవస్థ వివిధ వర్ణములను అనుసరించి వారు ఆచరించుటకు బ్రహ్మచే సృష్టించబడినదని భగవద్గీతలో చెప్పబడినది. అనగా ఆయా జీవుల గుణకర్మ విభాగముల వలన సహజముగా చాతుర్వర్ణ్యం ఏర్పడినదని భావము. మానవ జాతి అంతయు సమాజముగా ఏర్పడినప్పుడు జరుగు క్రియ సామాజిక యజ్ఞము. శరీరముల వలె సమాజమును కూడా వివిధ వృత్తులు నిర్వహించు వ్యక్తులు, వివిధ మనోప్రవృత్తులు గల వారందరూ ఆ శరీరములోని అంగముల వలె సంఘ శ్రేయస్సు కొరకు ఎట్లు పనిచేయవలనో సూచించు నిమిత్తమే యజ్ఞపురుషుని వివిధ శరీర భాగముల నుండి వివిధ వర్ణముల వారు ఉద్భవించినట్లు చెప్పబడినది. కానీ నేటి కులములు సంకుచిత భావమును పెంపొందించి పరస్పర వైరములకు భేదములకు కారణమగుచున్నవి. ఆదిలో ఏర్పడినవి వర్ణములు, క్లాసెస్, కానీ కులములు, క్యాస్ట్స్ కావు. ఈ వర్ణధర్మములు కూడా ఆయా జీవుల యొక్క పూర్వకర్మలను అనుసరించి పుట్టుకతోడనే అట్టి స్వభావములు ఏర్పడినవని భగవద్గీతలో చెప్పబడినది. పురుషుడు, ప్రకృతి అను రెండు అంశములు గల మూలతత్వమును సంయుక్త జీవకణముతో పోల్చవచ్చును. దాని యొక్క విభజన వలన అసంఖ్యాకములైన జీవకణములతో చేయబడిన జీవదేహములు ఏర్పడునని జీవశాస్త్రము చెప్పుచున్నది. అట్టి జీవకణములన్నీ ఆ జీవి భావి కాలమున జీవించుటకు అవసరమగు వివిధ దేహ భాగములను రూపొంది ఆయా కార్యములను నిర్వహించు సహజమైన అభినివేశము కలదిగా ఏర్పడు సూత్రము సృష్టిక్రియకు కూడా అన్వయించును.
మానవ సమాజము అభ్యుదయమును పొందుటకు నాలుగు పురుషార్థములను సాధించవలసి ఉన్నది. అందుకు అవసరమగు అవయవముల రూపమున సమాజమనబడు సమిష్టి దేహమునకు అభ్యుదయమును చేకూర్చు ఆయా జీవకణముల వలె సహజముగానే మోక్షప్రదమగు జ్ఞానములు ప్రసాదించు బ్రాహ్మణులు, ధర్మమును సాధించు క్షత్రియులు, అర్థమును సమకూర్చు వైశ్యులు, జీవితావసరముల రూపమున ఉన్న కామమును సాధించు శూద్రులను ఉత్పన్నమైరని దీని భావము. హరి ఓం తత్సత్.